శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. మాఘపురాణము ఇరవై ఒకటవ అధ్యాయము. శివస్తుతి. శ్రీ మహావిష్ణువు చేసిన శివ ప్రశంస. నారదుని శివస్తుతి. గృత్సమద మహర్షి జహ్నుమునితో మళ్ళీ ఇలా అన్నారు. విష్ణువు శివుణ్ణి చూచి ఇలా అన్నారు. శంకరా, నీవు నాతో సమానుడవు. మన ఇద్దరికీ భేదము లేదు. నాలాగే సర్వపూజ్యుడవు నీవు, సర్వవ్యాపకుడవు, సర్వోత్తముడవు, సర్వవ్యాపివి, సర్వాత్మకుడవు అని ఇలా శివుని స్తుతించారు. విష్ణుకృత శివస్తుతి.
శంకరా, నీకు నాకు భేదమే లేదు. వేదాంతవేత్తలకిది స్పష్టముగా తెలుసు. నేను నారదునకు నీ మహిమను చెప్పగా అతడు నీ అనుగ్రహమునకై తపమాచరించాడు. నీవతనిని అనుగ్రహించితివి. అతడు నిన్నెట్లా స్తుతించెనో గుర్తున్నదా? మరలా స్మరింపుము. నారదకృత శివస్తుతి.
శంకర, నారదుడు చేసిన అమోఘమైన ఈ స్తుతిని విని నీవు మిక్కిలి సంతోషించితివి. మునులందరి స్తోత్రమును చదువుచూ నిన్ను సేవించిరి కదా. కావున నీకు నాకు బ్రహ్మకు భేదము లేదు. మనకు భేదములున్నదని తల్చు మూఢులు నరకమునకు పోతారు అని శ్రీమన్నారాయణుడు అంతర్ధానమయ్యాడు. జహ్ను మహాముని విష్ణువు ఏ విధముగా రజస్తమోగుణ భేదము వలన వివాదపడిన బ్రహ్మను శివుని శాంతపరిచి లోకములకి వినయము ఏ విధముగా తెలిపాడు. మన ముగ్గురికి భేదము లేకున్నను భేదమున్నదని తలచి వాదించు అహంకార పండితుల కొరకు ఈ సంఘటన జరిగింది. మాఘమాస వ్రతము ఆచరించువారు ఈ విషయమును తప్పక గ్రహించాలి. అజ్ఞానముచే ఆలోచించి దోషమునకు వడిగట్టరాదు. కాబట్టి బుద్ధిమంతులు సత్వగుణ ప్రధానుడైన సర్వాత్మకుడైన విష్ణువునే భావించి జ్ఞానులై ముక్తి నందవలెను. అజ్ఞానులు మాఘమాస వ్రతము ఆచరించి జ్ఞానులై ఇహపరములయందు సుఖించాలి. వృధాపదములు బుద్ధిహీనులకే గాని బుద్ధిమంతులకు కాదు అని తెలుపుటకే ఈ సంఘటన జరిగినది. లేకపోతే సర్వాధికులు సర్వాధారులు సర్వోత్తములగు త్రిమూర్తులకు కలహమేమిటి? ఎక్కువ తక్కువ భేదమేమిటి? మూర్ఖుడైనను భక్తితో మాఘమాస వ్రతమునాచరించి జ్ఞాని అయి సుఖించాలి. అహంకారము దుఃఖమును కలిగించునని, అది త్రిమూర్తులంతటి వారికైనను తప్పదని దీని భావము. గర్వమని అశక్తుడైన వాని ఆక్షేపింతురు. సర్వసమర్థుడైన వానికేది అయినను వాని శక్తికి లోబడినదే. పరమాత్మకు అహంకారమెట్లుండును? ఉండదు. ఏదియునూ ఆయనను మించినది కాదు, లేదు. జ్ఞానము కలుగవలెనని భగవంతుడే ఇట్టి సంఘటన నేర్పరిచి మన వంటి మూఢులకు అహంకారము కూడదని తెలిపారు. కాబట్టి గర్వమును, సిగ్గును, అభిమానమును విడిచి బుద్ధిమంతుడు మాఘమాస వ్రతమునాచరించి విష్ణు కథలను విని తరించాలి. యథాశక్తి దానములు ఆచరించి సాటివారి యందు ప్రేమను చూపుచూ సర్వాత్మకుడగు శ్రీ మహావిష్ణువు దయావిశేషము నందవలెను అని గృత్సమద మహర్షి జహ్ను మహామునికి మాఘమాస మాహాత్మ్యమును భగవన్మహిమను బోధించారు.
మాఘపురాణము ఇరవై ఒకటవ అధ్యాయము శివస్తుతి సంపూర్ణము.